భారత్, చైనా మధ్య ఉన్న విభేదాల గురించి అందరికీ తెలిసిందే. రెండు దేశాలు అనేక రంగాల్లో ఒకదానితో ఒకటి పోటీ పడుతూ వస్తున్నాయి. చైనా తరచూ భారత్పై కొత్త కొత్త కుట్రలు పన్నుతూనే ఉంది. తాజాగా బ్రహ్మపుత్ర నదిపై ఒక అతి భారీ డ్యాం నిర్మాణాన్ని ఆ దేశం ప్రారంభించింది. దీన్ని నీటి బాంబ్లా భారత్పై వాడుకోవచ్చని ఆరోపణలు వస్తున్నాయి. దీనికి ప్రతిస్పందనగా భారత్ కూడా తన సొంత వ్యూహంతో ముందుకొచ్చింది. బ్రహ్మపుత్ర నది మన దేశంలోని Arunachal Pradesh, అసోం రాష్ట్రాల మీదుగా ప్రవహిస్తుంది. కానీ దాని ఆరంభం చైనాలోని టిబెట్లో ఉంటుంది. అక్కడ దీనిని యార్లంగ్ చాంగ్పో అని పిలుస్తారు. ఇప్పుడు ఆ నదిపై చైనా ప్రపంచంలోనే అతిపెద్ద హైడ్రో పవర్ డ్యాం నిర్మిస్తోంది. దీనిని మెడాగ్ హైడ్రో పవర్ స్టేషన్ లేదా మోటోవో హైడ్రో పవర్ స్టేషన్ అని అంటారు. రెండు వేల ఇరవైలో ఈ ప్రాజెక్ట్ ఆలోచన మొదలైంది. అదే ఏడాది పద్నాలుగో పంచవర్ష ప్రణాళికలో భాగంగా దీనిని ప్రకటించింది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఐదున అధికారిక అనుమతి లభించింది. అనంతరం రెండు వేల ఇరవై ఐదు జూలై పంతొమ్మిదిన చైనా ప్రధాని లీ క్వాంగ్ ఈ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశారు. ఈ డ్యాం టిబెట్లోని మెడాక్ కౌంటీలోని గ్రేట్ బెండ్ ప్రాంతంలో నిర్మిస్తున్నారు. అక్కడ నది యు ఆకారంలో తిరుగుతూ కేవలం యాభై కిలోమీటర్లలోనే దాదాపు రెండు వేలు మీటర్ల ఎత్తు తగ్గుతుంది. ఆ ప్రత్యేకత కారణంగా ఇది ప్రపంచంలోనే అతిపెద్ద జలవిద్యుత్ ప్రాజెక్ట్ అవుతోంది. దీని సామర్థ్యం అరవై వేలు మెగావాట్లు. అంటే ప్రస్తుతం ఉన్న చైనాలోని త్రీ గార్జెస్ డ్యాం కంటే మూడు రెట్లు ఎక్కువ. ఈ ప్రాజెక్ట్పై చైనా సుమారు పద్నాలుగు లక్షల కోట్లు ఖర్చు చేస్తోంది. దీనివల్ల ఈ ప్రాజెక్ట్ ఎంత పెద్దదో అర్థమవుతుంది. అయితే ఈ నిర్మాణం భారత్, బంగ్లాదేశ్ దేశాలకు ఆందోళన కలిగిస్తోంది. ఎందుకంటే చైనా ఈ డ్యాం ద్వారా నీటి ప్రవాహాన్ని నియంత్రించగలదు. వర్షాకాలంలో ఒక్కసారిగా నీటిని వదిలేస్తే భారత్, బంగ్లాదేశ్లో పెద్ద ఎత్తున వరదలు సంభవించే అవకాశం ఉంది. అందుకే నిపుణులు దీన్ని వాటర్ బాంబ్లా వాడుకోవచ్చని హెచ్చరిస్తున్నారు. ఈ ఆందోళనలపై భారత్ ఇప్పటికే చైనాకు సూచనలు చేసింది. కానీ చైనా మాత్రం ఇది తమ భవిష్యత్ అవసరాలకు సంబంధించిన గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్ అని చెబుతోంది. ఇదిలా ఉంటే భారత్ కూడా చైనాకు సమాధానం ఇచ్చేలా ఒక మహత్తర ప్రాజెక్ట్ను ప్రారంభించింది. అదే దిబాంగ్ మల్టీపర్పస్ ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్ట్ను బ్రహ్మపుత్ర ఉపనది అయిన దిబాంగ్ నదిపై నిర్మించనుంది. అరుణాచల ప్రదేశ్లోని లోయర్ దిబాంగ్ వ్యాలీలో దీన్ని చేపడుతున్నారు. ఈ ప్రాజెక్ట్ గురించి భారత్ చాలా కాలంగా ఆలోచిస్తోంది, కానీ ఇప్పటి వరకు అమలు కాలేదు. ఇప్పుడు చైనా డ్యాం వల్ల అప్రమత్తమైన భారత ప్రభుత్వం దీనికి శ్రీకారం చుట్టింది. ఇప్పటికే National Hydro Electric Power Corporation N H P C టెండర్లు ఆహ్వానించింది. రోడ్లు, బ్రిడ్జులు, టన్నెల్స్ నిర్మాణ పనులు మొదలయ్యాయి. వాస్తవానికి రెండువేల ఇరవై నాలుగులో ప్రధాని నరేంద్ర modi శంకుస్థాపన చేశారు. కానీ ఇప్పుడు నిర్మాణ పనులు వేగంగా జరుగుతున్నాయి. ఈ ప్రాజెక్ట్ ద్వారా బ్రహ్మపుత్రలో నీటి ప్రవాహాన్ని నియంత్రించవచ్చు, వరదలను అడ్డుకోవచ్చు, విద్యుత్ ఉత్పత్తి చేయవచ్చు. చైనా ఒక్కసారిగా నీటిని వదిలేసినా ఈ డ్యాం దాన్ని అడ్డుకుంటుంది. ముఖ్యంగా అసోంలో వరదల సమస్యను తగ్గిస్తుంది. అందువల్ల ఇది భారత వ్యూహాత్మక అడుగుగా పరిగణిస్తున్నారు. దిబాంగ్ డ్యాం ఎత్తు రెండు వందల డెబ్బై ఎనిమిది మీటర్లు. ఇది పూర్తయితే భారతదేశంలోనే అతి ఎత్తైన కాంక్రీట్ గ్రావిటీ డ్యాం అవుతుంది. పోలవరం ప్రాజెక్ట్తో పోల్చితే ఇది దాదాపు ఏడు రెట్లు ఎత్తు. పోలవరం ఎత్తు కేవలం నలభై మీటర్లే. అలాగే విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం కూడా దిబాంగ్లో రెండు వేల ఎనిమిది వందల ఎనభై మెగావాట్లు, పోలవరం తొమ్మిది వందల అరవై మెగావాట్లే. రిజర్వాయర్ సామర్థ్యం దిబాంగ్లో తొమ్మిది పాయింట్ రెండు బిలియన్ క్యూబిక్ మీటర్లు, పోలవరంలో ఐదు పాయింట్ ఐదు బిలియన్ మాత్రమే. రెండు వేల ఇరవై ఒకటి అంచనాల ప్రకారం ఈ ప్రాజెక్ట్ ఖర్చు ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు. కానీ ఇప్పుడు ఇది మరింత పెరిగి ఉండొచ్చు. రెండు వేల ముప్పై రెండు నాటికి పూర్తి చేయాలని లక్ష్యం పెట్టుకున్నారు. దీనివల్ల చైనా నుండి వచ్చే నీటి ముప్పును ఎదుర్కోవడమే కాకుండా దిగువ రాష్ట్రాలకు కూడా లాభం చేకూరుతుంది. అసోం తరచుగా వరదలతో ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఈ డ్యాం పూర్తయితే ఆ సమస్య తగ్గుతుంది. అయితే బ్యాక్ వాటర్ ప్రభావం వల్ల అరుణాచల ప్రదేశ్లోని కొన్ని గ్రామాలు మునిగిపోవాల్సి వస్తుంది. అందుకే అక్కడి ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. ప్రభుత్వం మాత్రం వారికి పునరావాసం కల్పిస్తామని హామీ ఇచ్చింది. ఇప్పటి వరకు చైనా డ్యాంల వల్ల భారత్లో భయం ఉండేది. కానీ ఇప్పుడు దిబాంగ్ మల్టీపర్పస్ ప్రాజెక్ట్ ద్వారా భారత్ చైనాకు గట్టి కౌంటర్ ఇచ్చిందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.